Hi friends, welcome back to our YouTube channel Sekhar Gadu official. Episode sixteen season nine September twenty సెకండ్న nomination ప్రాసెస్లో దానికంటే ముందు ఏం జరిగింది, ఎవరెవరు ఏ ఏం మాట్లాడుకున్నారు, ఎవరు ఏడ్చారు, ఎవరు ఎక్కువగా నవ్వుకున్నారు, ఎవరు ఎక్కువగా కన్నింగ్గా బిహేవ్ చేశారు అనే విషయాలు చాలా క్లారిటీగా చెప్తాను. అలాగే నామినేషన్ ప్రాసెస్ కూడా చెప్తాను, ఎవరెవరు నామినేట్ అయ్యారో కూడా చాలా క్లారిటీగా చెప్తాను. స్కిప్ చేయకుండా ఈ వీడియో చివరి వరకు చూడండి. ముందైతే ఎపిసోడ్ ఓపెన్ చేసిన వెంటనే భరణి గారు అండ్ ఎమాన్యుయల్ వీళ్ళిద్దరూ కూడా తనూజ దగ్గరికి వెళ్తారు. వెళ్ళి తనూజతో ఏమంటారంటే, మన సుమనన్న కొంచెం గురక ఎక్కువగా పెడుతున్నాడు, సో మాకైతే నిద్ర పట్టలేదు, నైట్ అంతా కొంచెం ఇబ్బందిగా ఫీల్ అయ్యాం అని వాళ్ళిద్దరూ కూడా తనూజతో కంప్లైంట్ పెడతారు. తనూజ ఏమంటదంటే, నాకేం రాలేదు, నేను సుమనన్న పక్కనే పడుకున్నాను, నాకేం సౌండ్ వినిపించలేదు. అండ్ అలా చూసుకుంటే సంజన గారు కూడా కొంచెం గురక ఎక్కువగానే పెడతారు, మరి ఆవిడ మీద ఎందుకు మీరు కంప్లైంట్ చేయట్లేదు అని తనూజ చాలా బాగా రిప్లై ఇస్తుంది. దాని తర్వాత పాయింట్ వచ్చేసి, జైల్లో ఉన్న మన ఫ్లోరా సైనిని మన డీమోన్ కెప్టెన్ డీమాన్ పవన్ వచ్చేసి కొంచెం ధైర్యం చెప్తాడు. ఎలా అంటే, కొంచెం ధైర్యం చేసుకుని ఉండండి, ఇంకో వన్ ఆర్ టూ డేస్లో బిగ్ బాస్ అయితే మీ మీద దయ చూపించి ఆ జైలు నుంచి బయటకు అనేది తీసుకొని వస్తాడు అని చెప్తాడు. చాలా బాగా మంచిగా అనిపించింది. ఎందుకంటే ఫ్లోరా సైని గారు జైల్లో ఉంటూ చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎలా అంటే ఆవిడకి అలవాటు లేదు, లోపల ఏసీ రూమ్లన్నీ అలవాటు, అండ్ ఆవిడ కొంచెం హెల్త్ కూడా ఇష్యూ ఉండడం వల్ల కొంచెం సఫర్ అవుతున్నారు. సో దాని కారణంగా డీమన్ పవన్ వచ్చేసి మన ఫ్లోరా సైనికి ధైర్యం చెప్పడం చాలా బాగా నచ్చింది. సో అది. అండ్ నెక్స్ట్ పాయింట్ వచ్చేసి రీతు చౌదరి ఏడుస్తుంది. ఎలా అంటే గుక్క పెట్టి ఏడుస్తుంది. ఎందుకంటే ఫేవరెటిజం చేస్తుంది. మీరు ఆల్రెడీ ప్రీవియస్ కెప్టెన్ టాస్క్లో చూడొచ్చు, నాగార్జున గారు కూడా తిడతారు. దాని కారణంగా రీతు చౌదరి ఏడుస్తుంటే మన తనూజ గారు వెళ్ళి ధైర్యం చెప్తారు, అడ్వైజులు కూడా ఇస్తారు. చాలా మంచిగా అనిపించింది. ఏ అడ్వైజ్ ఇస్తారంటే, నీ కోసం బయట మీ అన్నయ్య, మీ అమ్మ అందరూ, మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా వెయిట్ చేస్తూ ఉంటారు, ఎదురు చూస్తారు. నువ్వు ఇలా బాధపడితే వేరే ఒకరికి ఫేవరెటిజం చేస్తే ఎలా ఉంటుంది చెప్పు, వాళ్ళు బాధపడరా అంటే నేను ఫేవరెటిజం చేయలేదు అని రీతు చెప్తుంది. కాకపోతే మన తనూజ ఏమంటదంటే, నువ్వు చెయ్యకపోవచ్చు, నీ ఇంటెన్ నీ ఇంటెన్షన్ అది కాకపోవచ్చు, కానీ బయట వాళ్ళకి చూసే వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే నువ్వు ఫేవరెటిజం చేసినట్టుగానే అనిపిస్తుంది. సో దయచేసి నీ గేమ్ నువ్వు వాడు, ఫేవరెటిజం అనేది చేయకు అని తనూజ అయితే చాలా మంచిగా అడ్వైజ్ చేస్తుంది మన రీతు చౌదరికి. ఆ పాయింట్ కూడా చాలా బాగా నచ్చింది ఆ సీన్ మాత్రం. అండ్ నెక్స్ట్ పాయింట్ వచ్చేసి నామినేషన్ ప్రాసెస్ జరుగుద్ది. నామినేషన్ ప్రాసెస్లో ఎలా అంటే మన టెనెట్స్ వచ్చేసి ఓనర్స్ని నామినేట్ చేయాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. వీళ్ళందరూ కలిసి Harish, Priya, Srija and Demon Pavan and Kalyan వీళ్ళ ఐదుగురు కలిసి ఫస్ట్ సంజనని నామినేట్ చేస్తారు. దాని తర్వాత సుమన్ శెట్టి గారిని నామినేట్ చేస్తారు. దాని తర్వాత ఫ్లోరా సైనిని, దాని తర్వాత రీతు చౌదరిని, దాని తర్వాత ఆ టెనెట్స్లో ఉన్న మన మాస్క్ మ్యాన్ హరీష్ హరితాని కూడా నామినేట్ చేయడం అయితే జరుగుద్ది. సో ఫస్ట్ అయితే ఈ టెనెట్స్ వచ్చేసి ఈ ఐదుగురిని నామినేట్ చేస్తారు. దాని తర్వాత మన బిగ్ బాస్ ఓనర్స్కి ఒక అవకాశం ఇస్తాడు. అదేంటి అంటే ఈ టెనెట్స్లో ఇద్దరిని స్వాప్ చేసుకోవచ్చు. అంటే మీరు ఎవరైతే నామినేట్ అయ్యారో వాళ్ళిద్దరిని ఈ టెనెట్స్తో కలిపి స్వాప్ స్వాప్ చేసుకోవచ్చు, స్వాప్ చేసి నామినేషన్ చేసుకోవచ్చు అని ఒక అవకాశం అయితే కల్పిస్తాడు మన బిగ్ బాస్. అండ్ దాని తర్వాత సంజన గారిని స్వాప్ చేస్తూ మన కళ్యాణ్ని నామినేట్ చేస్తారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి సుమన్ శెట్టి గారిని స్వాప్ చేస్తూ మన ప్రియా గారిని నామినేట్ చేయడం అయితే జరుగుద్ది. అండ్ ఫైనల్గా వాళ్ళలో ఒక కంటెస్టెంట్ని నామినేట్ చేయాలి కాబట్టి రాము రాథోడ్ని కూడా వాళ్ళు నామినేట్ అయితే చేయడం జరుగుద్ది. అండ్ ఇంకా ఇంకో విషయం ఏంటి అంటే శ్రీజాని కూడా వాళ్ళు నామినేట్ చేస్తారు. శ్రీజాని నామినేట్ చేసినప్పుడు చాలా పెద్ద ఆర్గ్యూ అవుద్ది. అండ్ శ్రీజ అందరితోనూ చాలా గట్టిగా ఆర్గ్యూ చేస్తుంది. తన ఆర్గ్యూ కరెక్టో రాంగో తెలియదు కానీ తన ఆర్గ్యూ చేసే పద్ధతి మాత్రం కరెక్ట్ కాదు, చాలా చిరాకు అనిపిస్తుంది, ఓవర్ యాక్షన్ చేస్తుంది అనిపిస్తుంది. అండ్ మోర్ ఓవర్ లాస్ట్లో కెప్టెన్ డీమాన్ పవన్కి మన బిగ్ బాస్ వచ్చేసి ఒక అవకాశం కల్పిస్తాడు. అదేంటి అంటే మీరు ఒక స్పెషల్ పవర్ యూజ్ చేసుకొని అందులో ఉన్న ఒక కంటెస్టెంట్ని మీరు సేవ్ చేయొచ్చు అని చెప్పగానే మన డీమాన్ పవన్ కాసేపు ఆలోచించి శ్రీజాని రిమూవ్ చేస్తాడు నామినేషన్ ప్రాసెస్ నుంచి. అండ్ దాని తర్వాత మన శ్రీజ కొంచెం ఎమోషనల్ అవుద్ది, ఏడుస్తుంది. సో అది అండ్ మన రీతు చౌదరి కూడా ఏడుస్తుంది, డీమాన్ పవన్ నన్ను ఎందుకు సేవ్ చేయలేదు అని. సో అది సెప్టెంబర్ ట్వంటీ సెకండ్ ఎపిసోడ్ సిక్స్టీన్లో జరిగిన నామినేషన్ ప్రాసెస్ అండ్ వాళ్ళు మాట్లాడుకున్న విషయాలు ఇవన్నీ. మరి మీరు కూడా ఎపిసోడ్ చూసుంటే ఎలా అనిపించిందో కామెంట్ చేసి చెప్పండి. నాకైతే చాలా మంచిగా అనిపించింది ఈ ప్రాసెస్ అంతా కూడా. సో ఇది అసలు విషయం. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం, అంతవరకు బాయ్.